భారత్లో ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ పర్యటిస్తున్నారు. కోల్కతాలో మెస్సీకి ఘన స్వాగతం పలికారు. గోటు టూర్లో భాగంగా మూడు రోజులు ఇండియాలో మెస్సీ పర్యటిస్తున్నారు. ఇవాళ హైదరాబాద్కి ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ రానున్నారు. మెస్సీ కోసం ఉప్పల్ స్టేడియం ఫలక్నామాలో భారీ ఏర్పాట్లు చేశారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా హైదరాబాద్కి మెస్సీ రానున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడనున్నారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్పై ఆసక్తి నెలకొంది. మ్యాచ్ తర్వాత ఫలక్నామా ప్యాలెస్లో మెస్సీ బస చేరున్నారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా మెస్సీ భారత్కు చేరుకున్నారు. తన సహచరులు రొడ్రిగో డీపాల్, సువరేజ్తో కలిసి కోల్కతా ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. వారిని విమానాశ్రయం నుంచి భారీ భద్రత మధ్య తీసుకెళ్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం వరకు కోల్కతాలో పర్యటించిన తర్వాత హైదరాబాద్ వస్తారు మెస్సీ. ఉప్పల్ స్టేడియంలో జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్లో పాల్గొంటారు. రేవంత్ రెడ్డి మెస్సీ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ పూర్తయిన తర్వాత ఫోటో సెషన్ ఉంటుంది. మెస్సీతో పాటు ఫోటో దిగేందుకు పది లక్షల ఫీజు నిర్ణయించగా దాదాపు అరవై మంది రిజిస్టర్ చేసుకున్నట్లుగా హైదరాబాద్ గో టూర్ అడ్వైజర్ పార్వతిరెడ్డి వెల్లడించారు. సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో మెస్సీతోటి cmrevanth reddy తలపడనుండడంతో ఈ మ్యాచ్ పైన హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మ్యాచ్కు సంబంధించి ప్రేక్షకులకు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు పలు సూచనలు చేశారు. ఉప్పల్ స్టేడియంలో ముప్పై తొమ్మిది వేల సీటింగ్ కెపాసిటీ ఉందన్నారు. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే మ్యాచ్కు రావాలని సూచించారు. గంట ముందుగా వచ్చి కూర్చోవాలని చెప్పారు. ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా మ్యాచ్కు వచ్చే ప్రేక్షకులు సొంత వాహనాల్లో రావద్దని, పబ్లిక్ ట్రాన్స్పోర్టును మాత్రమే వినియోగించాలని కోరారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ రానున్నారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే మెస్సీ రేవంత్ రెడ్డి మ్యాచ్ను వీక్షించనున్నారు. భారత్లో ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ పర్యటిస్తున్నారు. కోల్కతాలో మెస్సీకి ఘన స్వాగతం పలికారు. గోటు టూర్లో భాగంగా మూడు రోజులు ఇండియాలో మెస్సీ పర్యటిస్తున్నారు. ఇవాళ హైదరాబాద్కి ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ రానున్నారు. మెస్సీ కోసం ఉప్పల్ స్టేడియం ఫలక్నామాలో భారీ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ ఫోన్లైన్ అందిస్తారు. సునీల్,
ఎస్, ముఖ్యమంత్రి Revanth Reddy versus Messi match ఈ రోజు ఎంతగానో కొంచెం ఇంట్రెస్ట్ గా ఉందని చెప్పవచ్చు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగినటువంటి మ్యాచ్, ఫుట్బాల్ ఫ్రెండ్లీ మ్యాచ్ కోసం ఇప్పటికే ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మెస్సీ అర్జెంటీనా నుంచి అతను కోల్కతాకు బయలుదేరాడు. కోల్కతాకు ఘన ఘన స్వాగతం అక్కడ ఉన్నటువంటి అధికారులు పలికారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా హైదరాబాద్ కు మెస్సీ చేరుకునే అవకాశం ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని నేరుగా అధికారులందరూ కూడా వెళ్ళి అతన్ని రిసీవ్ చేసుకుంటారు. దీంతో పాటు ఫలక్నామా ప్యాలెస్ లో అతనికి స్పెషల్ విందును ఏర్పాటు చేశారు. అక్కడ అటెండ్ అయిన తర్వాత అక్కడ నుంచి నేరుగా ఉప్పల్ స్టేడియానికి వస్తాడు. నాలుగు గంటలకు ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ మ్యాచ్ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్సెస్ మెస్సీ ఇద్దరి తరఫున మ్యాచ్ ఉంటుంది, ఫ్రెండ్లీ మ్యాచ్. ఈ మ్యాచ్ ని చూడడానికి ఈగల్ గా చాలా మంది ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇప్పటికే టికెట్ అన్ని టికెట్స్ అన్ని కూడా సోల్డ్ అవుట్ అవడం జరిగింది. టికెట్స్ ఉన్న వారు మాత్రమే స్టేడియానికి రావాలి, ఎవరు పడితే వారు రావడానికి వీల్లేదంటూ కూడా ఇప్పటికే రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కూడా అందరికీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. మొత్తం సీసీటీవీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాలతో ప్రతిదీ కూడా నిఘాను ఏర్పాటు చేశామంటూ కూడా ఇప్పటికే రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు చెప్పారు. మొత్తం రెండు వేల మందితో భారీ భద్రతను కూడా ఏర్పాటు చేశాము, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మరోవైపు మెస్సీ మ్యాచ్ కోసము ఇప్పటికే ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అతనితో సెల్ఫీ దిగాలంటే పది లక్షలు ఇవ్వాలి. ఇప్పటికే దానికి సంబంధించిన స్లాట్స్ అన్ని కూడా పూర్తిగా సోల్డ్ అవుట్ కావడం జరిగింది. టికెట్స్ అన్ని కూడా సోల్డ్ అవుట్ కావడం జరిగింది. కాబట్టి ఇప్పటికే కొంతమందికి టికెట్లు రాక కొంత ఇబ్బందికి గురవుతున్నారు. ఈ టికెట్స్ కోవాలని మంత్రుల చుట్టూ అదేవిధంగా ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నప్పుడు కూడా ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా ఒక ప్రైవేట్ ఆర్గనైజ్ చేస్తుంది, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరి ఈ సంబంధించిన దాంట్లో మరి ఈ ఈరోజు సాయంత్రం వరకు సాయంత్రం నాలుగు గంటలకు జరిగేటువంటి కార్యక్రమంలో మంత్రులతో పాటు కొంతమంది అధికారులు, మరోవైపు అటు ఎమ్మెల్యేలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే అవకాశం. రేవంత్ రెడ్డి మ్యాచ్ ని చూడడానికి అందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. రేవంత్ రెడ్డితో పాటు ఫుట్బాల్ ఛాంపియన్ గా ఉన్నటువంటి అర్జెంటీనా కెప్టెన్ మెస్సీ కోసం కూడా అతన్ని చూడడానికి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుతున్నారు. అతన్ని ఒక్కసారి చూస్తే చాలంటూ ఫ్యాన్స్ ఈరోజు లీగల్ గా ఎంతగానో ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఉప్పల్ స్టేడియం వేదికగా మెస్సీ వర్సెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. చాలా కాలం తర్వాత అది అతను తెలంగాణ రాష్ట్రానికి రావడం ఇదే మొట్టమొదటిసారి. ఒక ప్రపంచ ఛాంపియన్ అది కూడా హైదరాబాద్ కు తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టడం పట్ల అటు రాష్ట్రం రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు కూడా ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా వ్యాపించే అవకాశం కూడా కనబడుతుంది. ఇప్పటికే అన్ని నేషనల్ మీడియాలు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు సాయంత్రం జరిగేటువంటి మ్యాచ్ కూడా ప్రపంచం మొత్తం కూడా మెస్సీ మ్యాచ్ అంటేనే ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తుంటారు. అలాంటి మెస్సీతో ఒక ముఖ్యమంత్రి, రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి నేరుగా అతనితో ఫుట్బాల్ ఆడడం అనేది ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారిగా అని కూడా ఆ చెప్తున్నారు నిపుణులు. కాబట్టి చూడాలి ఈరోజు సాయంత్రం జరిగే మ్యాచ్ లో సంబంధించిన ఫ్రెండ్లీ మ్యాచ్ ఇది. తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో వారోత్సవాల్లో భాగంగానే ఈ ఫ్రెండ్లీ మ్యాచ్ ని రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ఎమ్మెల్యేలు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, వీరందరూ కూడా స్టేడియంలో జరిగేటువంటి పనులు మొత్తం కూడా పూర్తిగా పర్యవేక్షించారు. ఈరోజు సాయంత్రం అతను రిసీవ్ చేసుకుని ఫలక్నుమా ప్యాలెస్ తీసుకెళ్తే అక్కడ డిన్నర్ కంప్లీట్, లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ నుంచి నేరుగా ఉప్పల్ స్టేడియానికి తీసుకొచ్చిన తర్వాత నాలుగు గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మొత్తం హాఫ్ అన్ అవర్ లో మ్యాచ్ కంప్లీట్ అవుతుంది. కానీ అతను రావడం ఒక ప్రపంచానికే తెలంగాణ రాష్ట్రం ఒక గుర్తింపు తెచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చారనేది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఈరోజు సాయంత్రం జరిగే మ్యాచ్ తీగ ఎంతగానో అందరూ ఫ్యాన్స్, మెస్సీ ఫ్యాన్స్ తో పాటు ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆడుతున్నారు కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ గా ప్రజలైతే ఎంతగానో ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.
అయితే Sunil, Messi C M Revanth Reddy football match నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్కు రానున్నారని తెలుస్తుంది కాంగ్రెస్ నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి. నిజంగా రాహుల్ గాంధీ హైదరాబాద్ పర్యటనకు వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి రెండు రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేతో పాటు ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీని కూడా ఇన్వైట్ చేశాడు. ఇటీవల జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్ సంబంధించిన విషయాలతో పాటు రేపు మెస్సీతో జరిగే, ఈ రోజు మెస్సీతో జరిగే మ్యాచ్ సంబంధించిన దాంతో అటు రాహుల్ గాంధీని కూడా ప్రియాంక గాంధీని రాహుల్ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించినట్లు కూడా తెలిసింది. ఈ రోజు రాహుల్ గాంధీ కూడా హైదరాబాద్ రానున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అతని షెడ్యూల్ మాత్రం ఇంకా క్లారిటీ లేదు. మరి కాసేపు అతను షెడ్యూల్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ కూడా మెస్సీ మ్యాచ్ చూడాలని కూడా భావిస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు జరిగే మ్యాచ్ అటు రాహుల్ గాంధీ కూడా అటెండ్ అవుతారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి కాబట్టి చూడాలి ఈ రోజు సాయంత్రం వరకు మరి రాహుల్ గాంధీ అటెండ్ అవుతాడా, ఇద్దరితో పాటు రాహుల్ గాంధీ సైతం మరి టీంలో దిగుతాడా అనేది కూడా కొంత ఇంట్రెస్టింగ్ గా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే మెస్సీ వర్సెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి మ్యాచ్ ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు సాయంత్రం జరిగే మ్యాచ్ కోసము ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ కూడా టికెట్లన్నీ సోల్డ్ అవుట్ అయినాయి కాబట్టి చాలా మంది టికెట్ లేని వాళ్ళు కూడా చేయడానికి రావద్దని ఇప్పటికే పోలీసులు హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా క్రౌడ్ మాత్రం ఈ రోజు కంట్రోల్ చేస్తారా లేదని కూడా ఈ రోజు సాయంత్రం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right, thank you Sunil. Telugu రాష్ట్రాలపై చలి పంజా విసురుతోంది. పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. మరికొన్ని చోట్ల సింగిల్ డిజిట్కే టెంపరేచర్ పరిమితమవుతుంది. తెలంగాణలో దారుణంగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలుల వల్ల రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. సాధారణం కన్నా రెండు నుంచి మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయినట్లుగా వాతావరణ శాఖ అధికారిని శ్రావణి తెలిపారు. ఉత్తర, పశ్చిమ, ఈశాన్య జిల్లాల్లో చలిగాలుల ప్రభావం అధికంగా ఉంటుందన్నారు. మరో మూడు రోజులు అతి శీతల పవనాలు వీచే అవకాశం ఉన్నందున ఉత్తర, పశ్చిమ, ఈశాన్య జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లుగా చెప్పారు. శీతల గాలులు, పొగమంచు తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో ప్రధానంగా మన్యం జిల్లాలో గజగజ వణికిపోతున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెధరలో రికార్డు స్థాయిలో కనిష్టంగా ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలోనూ చలి తీవ్రత అధికంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పది డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పదమూడు జిల్లాల్లో ఏకంగా ఎనిమిది డిగ్రీల లోపే నమోదు కావడం తీవ్రతను తెలుపుతోంది. దేశంలోని ఈశాన్య ప్రాంతాల నుంచి గాలులు తెలంగాణ వైపునకు వీస్తున్న కారణంగా చలి తీవ్రత కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. సాధారణంగా నాలుగు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందని హెచ్చరించింది. జనగామ మినహా అన్ని జిల్లాల్లోనూ పది డిగ్రీల లోపు రాత్రిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని సూచించింది. రాష్ట్రంలో ఉన్న ముప్పై రెండు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఉత్తర తెలంగాణ జిల్లా ఆదిలాబాద్లో ఏడు డిగ్రీలు నమోదు కాగా, అలాగే దక్షిణ తెలంగాణ జిల్లా రంగారెడ్డిలో పరిసర ప్రాంతాల్లో ఐదు పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అదేవిధంగా ఈశాన్య జిల్లాలో హనుమకొండ, మెదక్లో ఈ పరిసర ప్రాంతాల్లో సైతం సాధారణం కన్నా ఏడు డిగ్రీలు తక్కువగా నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా గరిష్టంగా పదకొండు నుంచి పదిహేను డిగ్రీల మేరకు సగటు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్లో అత్యల్ప ఉష్ణోగ్రత ఉంటుంది. తెలంగాణలో పలు జిల్లాల్లో శీతల పవనాలు, మరికొన్ని జిల్లాల్లో అతి శీతల పవనాలు వీచే అవకాశం ఉంది. మరోవైపు ఏపీలో చలి తీవ్రత మరింత పెరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలు గజగజ వణికిపోతున్నారు. మూడు రోజులుగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి, సింగిల్ డిజిట్స్కు పడిపోతున్నాయి. పెరిగిన చలి తీవ్రత, పొగ మంచుతో పలుచోట్ల గాజు ముక్కల మంచు పేరుకుపోతుంది. ఏజెన్సీలో ఒకవైపు సింగిల్ డిజిట్కు పడిపోతున్న ఉష్ణోగ్రతలు, మరోవైపు దట్టంగా అలుముకుంటున్న పొగ మంచుతోటి గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మినుములూరు, అరకులో నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైంది. ఇక పాడేరులో ఆరు, చింతపల్లిలో ఐదు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. ఇక తెలుగు రాష్ట్రంలో చలిపంజా, తెలంగాణలో దారుణంగా పడిపోయిన ఉష్ణోగ్రతలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ లైవ్లో అందిస్తారు. అరుణ్, మరో మూడు రోజుల పాటు చలి తీవ్రత ఇలాగే ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రంలో చలి పంజాకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ చక్రి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి తీవ్రత పెరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా రాష్ట్రంలో అత్యధిక స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా చలి తీవ్రత పెరిగి కూడా శీతల గాలులు వీస్తున్నటువంటి పరిస్థితులు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా దక్షిణాది నుంచి వీస్తున్నటువంటి గాలులతో కూడా వాతావరణం ఏదైతే చలిగాలులు అధికంగా కూడా వీస్తున్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇటు రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే కూడా ఇరవై మూడు జిల్లాలకు సంబంధించి కూడా పదమూడు జిల్లాలలో కూడా ఆరెంజ్ అలర్ట్ అలర్ట్ చేసి మరొక ఎనిమిది జిల్లాలలో కూడా పదమూడు ఏదైతే పదమూడు జిల్లాలలో కూడా పది శాతం ఏదైతే ఆ గరిష్ట ఉష్ణోగ్రత కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతున్న నేపథ్యంలో కూడా మరో పది జిల్లాలలో కూడా ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా కూడా వైద్యులు కూడా ప్రజలకు సూచనలు చేస్తా ఉన్నారు. ఎవరైతే ఉన్నారో అందరు జాగ్రత్తగా ఉండాలి, చలిగాలుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తాను. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల నుంచి వీస్తున్నటువంటి గాలులతో కూడా జిల్లాకు సంబంధించి కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే కూడా చలి తీవ్రత పెరిగింది. రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైనటువంటిది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదారిలో కూడా ఐదు పాయింట్ నాలుగు కూడా సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు అయింది. ముఖ్యంగా కూడా ఏజెన్సీ గ్రామాలు అయితే గజగజ వణుకుతున్నటువంటి పరిస్థితులు, ఆదివాసులు ఇళ్ల నుంచి బయటికి వెళ్ళడానికే జంకుతున్నటువంటి పరిస్థితి. ఉదయం తొమ్మిది గంటలు దాటితే గానీ ఇళ్ల నుంచి బయటికి వచ్చేటువంటి పరిస్థితిలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు తిరియాని కావచ్చు, తిరియానిలో కూడా ఐదు పాయింట్ ఏడు, కెరమెరిలో కూడా ఐదు పాయింట్ ఎనిమిది, అదేవిధంగా సిర్పూర్ యూలో కూడా ఏడు పాయింట్ ఐదుగా కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్తో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా ఈ చలి ప్రభావం ఎక్కువగా ఉన్నది. ముఖ్యంగా కూడా నిర్మల్ జిల్లా మంచిర్యాల నిర్మల్ జిల్లా ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో కూడా ముఖ్యంగా కూడా చలిగాలులు వీస్తున్న నేపథ్యంలో కూడా బయటికి రావడానికి కూడా ప్రజలైతే జంకుతున్నటువంటి పరిస్థితి. రాత్రిపూట కూడా ఏదైతే ఉష్ణోగ్రతలు అయితే అతి స్వల్పంగా పడిపోయి కూడా చలి తీవ్రత ఎక్కువగా పెరుగుతుంది. ముఖ్యంగా కూడా ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఎక్కువ ఈ ప్రభావం ఆసిఫాబాద్ ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు కావచ్చు, అది ఏజెన్సీ గ్రామాలైనటువంటి ఉట్నూరు కావచ్చు, మంచి ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏజెన్సీ గ్రామాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఇటు సిర్పూర్, బెజ్జూరు, చింతలమానపల్లితో పాటు సిర్పూర్ you, Sirpur tea ప్రాంతాలలో కూడా ఈ చలి ప్రభావం అధికంగా ఉన్నది. ముఖ్యంగా కూడా ఈ చలి ప్రభావంతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక మరొక మూడు రోజుల పాటు కూడా ఏదైతే మరో మూడు రోజుల పాటు కూడా రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న అవుతాయనేటువంటి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వైద్యులు కావచ్చు, ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నారు. ఎవరైనా కూడా ఏదైతే చలి బారిన పడకుండా, అనారోగ్యాల బారిన పడకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వారు ఎవరైనా పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఉన్ని దుస్తులు ధరించాలి. తప్పనిసరి అయితేనే ఇళ్ళ నుంచి బయటికి రావాలంటే కూడా ఇప్పటికే కూడా ప్రికాషన్స్ అయితే తెలియ చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇటు మంచిర్యాల జిల్లాకు కావచ్చు, ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఏదైతే సింగరేణి ప్రాంతం కావచ్చు, మంచిర్యాల జిల్లాలకు సంబంధించినటువంటి సింగరేణి ప్రాంతాల కూడా చలి తీవ్రతతో కూడా సింగరేణి కార్మికులు గనులకు ఏదైతే విధులకు గైర్హాజరవుతున్నట్టు కూడా అధికారులు తెలుపుతున్నారు. దాంతో కూడా దాంతో బొగ్గు ఉత్పత్తి కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నట్టు కూడా అధికారులు తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కూడా ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా ఇప్పటికే ఐఎండి ఏదైతే వాతావరణ శాఖ అయితే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. మరో మూడు రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ముఖ్యంగా ఏజెన్సీ గ్రామాలు ఇటు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో కూడా మరీ రాష్ట్రంలో కూడా అతి తక్కువ స్వల్ప ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు తెలుపుతున్నారు. ముఖ్యంగా కూడా ముఖ్యంగా గ్రామాల్లో కూడా దీని ప్రభావం ఎక్కువ ఉంది. వ్యవసాయ కూలీలు అయితే ఉదయం ఏదైతే ఏడు గంటలకే పనులకు వెళ్ళాలి, కానీ దాదాపు పది గంటల తర్వాత కూడా ఏదైతే వ్యవసాయ పనులకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా మరొక మూడు రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అతి స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నదని కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఇప్పటికే కూడా రాష్ట్రంలోనే అత్యల్ప స్వల్ప ఉష్ణోగ్రత నమోదైనటువంటి గ్రామం గిన్నెదారి కావచ్చు. ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఏదైతే అర్లీ టీలో కూడా ఇటువంటి పరిస్థితులు తలెత్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే కూడా వైద్యులు, డాక్టర్లు డాక్టర్లు అదేవిధంగా కూడా అధికారులు అయితే సూచించినటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఐఎండీ కూడా తెలిపినటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉంది. Chakri.
Right, thank you Arun. Breaking news చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని పొదుపు మహిళా సంఘాలు నకిలీ నోట్లు కలకలం సృష్టించాయి. బ్యాంకు నుంచి వడ్డీ లేని రుణాలు పొందిన మహిళా సంఘాలు తీసుకున్న రుణాలను ప్రతి నెల చెల్లించాల్సి ఉంటుంది. అయితే నగదు చెల్లించే క్రమంలో సభ్యుల నుంచి వస్తున్న ఐదు వందల రూపాయల నోట్ల వ్యవహారం ప్రస్తుతం మహిళా సంఘాల ప్రతినిధులను భయాందోళనకు గురిచేస్తుంది. వేములవాడ పట్టణంలోని ఓ మహిళా పొదుపు సంఘానికి చెందిన సభ్యులు సంబంధిత టీం లీడర్కు నగదు అప్పగించారు. సంఘం సభ్యుల నుంచి అందిన మొత్తం నగదును బ్యాంకు ఖాతాలో జమ చేసేందుకు వెళ్ళగా నకిలీ నోటు వ్యవహారం వెలుగు చూస్తుంది. గతంలోనూ రెండుసార్లు నకిలీ నోట్లు రాగా మూడోసారి కూడా నకిలీ నోటు రావడంతో ఆ టీం లీడర్ భయాందోళనకు గురవుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని పొదుపు మహిళా సంఘంలో నకిలీ నోట్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవీందర్ ఫోన్లైన్లో అందిస్తారు. రవీందర్,
చక్రి, వేములవాడ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆలయము. ఒకవైపు అక్కడ భక్తుల రద్దీ రోజువారీగా ఉంటుంది. అదే విధంగా అక్కడ విక్రయాల షాపులు కూడా ఉంటాయి, బొమ్మల షాపులు. అదే విధంగా వచ్చిన వారికి సామాన్ తీసుకుని వెళ్ళేటట్టు కూడా ఒక షాపులు అయితే చాలా వరకు పెద్ద ఎత్తున ఉంటాయి. దాని నేపథ్యంలో అక్కడ ఆ క్రౌడ్ అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే మహారాష్ట్ర, ఇటు చాలా ఛత్తీస్గఢ్, కొన్ని రాష్ట్రాల నుంచి కూడా అక్కడికి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్న అనంతరం కూడా అక్కడ ఆ ఎక్కడైనా సామాన్ కొనాలంటే కంపల్సరీ వాళ్ళకి తీసుకోవాల్సిన వాళ్ళ నోట్లను అక్కడ ఇచ్చి సామాగ్రి కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఆ ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూసుకోవచ్చు, అక్కడ ఆ వేములవాడ పొదుపు సంఘాలకు సంబంధించి వాళ్ళు దాదాపు ఒక మూడోసారి ఇది ఈ రోజు చూసుకుంటే పొదుపు సంఘాల నుంచి ఇచ్చిన వాళ్ళ డబ్బుల నుంచి తీసుకువెళ్ళి బ్యాంకులో జమ చేస్తామని వెళ్ళేసరికి దాంట్లో ఆ దొంగ నోట్ల కలకలం అయితే రేగిందని చెప్పవచ్చు. ఇది మూడోసారిగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పొదుపు సంఘాలలో అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ చిన్న చిన్న షాపులు పెట్టుకొని వాళ్ళు పుట్టగూటి కోసం బతుకుతున్న వాళ్ళే ఉన్నారు. ఆ దాంట్లో వాళ్ళకి షాపులలోకి వచ్చి డబ్బులు ఎవరైనా ఇచ్చినట్టయితే ఇట్లాంటి తప్పిదాలు అనేటివి జరుగుతున్న పరిస్థితి అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దొంగ నోట్లు ఆ ప్రధానంగా ఇటు వేములవాడ ఆలయము ప్రాంతంలో, అదేవిధంగా వేములవాడలోనే ఇట్లా కలకలం మూడోసారి కావడంతో కూడా అక్కడ స్థానికులు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే భక్తులు చాలా వరకు వస్తారు, మరి ఎవరు వచ్చినప్పుడు ఏ సమయంలో ఈ ఐదు వందల నోట్లు ఇస్తున్నప్పుడు ఏ విధంగా గుర్తుపట్టచ్చు అనే కోణంలో కూడా వాళ్ళు ఆ భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే దొంగ నోట్ల కలకలంతో ఒకవైపు ఆ మహిళా సంఘాలు కూడా ఇది మూడోసారి కావడము, ఎందుకంటే అది ఒక్కొక్కసారి వచ్చిందంటే మనం ఏమనుకోవచ్చు, కాకపోతే ఇది మూడోసారి కూడా అదే విధంగా దొంగ నోట్లు రావడంతో మరి అక్కడ ఆ ఈ వచ్చిన భక్తులు ఇస్తున్నారా లేదంటే ఏమైనా దొంగ నోట్లకు సంబంధించిన ముఠా అక్కడ ఉండి ఈ దొంగ నోట్లను సప్లై చేస్తూ ఈ విధంగా ఆ వాటిని లోకల్లో చేంజ్ చేయడానికి కావచ్చు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారనే కోణంలో కూడా అక్కడ ఉన్న స్థానికులు అయితే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దక్షిణ కాశీయ వేములవాడ ఆలయం ఉంది, అక్కడ ఆలయం వద్దకు కూడా చాలా రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. ఎందుకంటే అక్కడ చాలా వరకు షాపులు ఉంటాయి, షాపులలో వీళ్ళు పనిచేస్తుంటారు, వాళ్ళకి సంబంధించిన షాపులు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళు వచ్చి పోయేవారు ఈ విధంగా నోట్లు ఇచ్చినట్టయితే అది దొంగ నోట్లు అనేది గుర్తుపట్టలేక కూడా ఇట్లాంటి సమస్యలు అక్కడ వాళ్ళకు తలెత్తుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఇది మూడోసారి కావడంతో మరి అక్కడ ఏదైనా టీం ఆ దొంగ నోట్ల టీం ఏమైనా ఉందా లేదంటే ఈ దొంగ నోట్లను మార్పిడి చేసే విధంగా అక్కడ ఇక్కడ షాపులలో ఇట్లా ఈ విధంగా వాళ్ళు ఏమైనా చెలామణి చేస్తున్నారనే కోణంలో కూడా ఒక భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే అక్కడ చాలా వరకు కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఫస్ట్ సారి కాదు, మూడోసారి కాబట్టి మరి వాళ్ళు కూడా అయోమయానికి గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. పోలీసులకు కూడా వాళ్ళు సమాచారం అందించడం జరిగింది. ఎందుకంటే ఈ దొంగ నోట్లు అనేది వరుసగా రావడంతో మరి ఏ విధంగా వస్తుందని కూడా పోలీసు కూడా నిఘా పెట్టినట్టయితే, ఎందుకంటే ఏదైనా టీం ఉన్నా ఏదైనా వాళ్ళు ఎక్స్చేంజ్ చేసే ప్రయత్నాలు చేసినా కానీ, లేకపోతే షాపులలో ఇట్లా మార్పిడి చేసే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళని దొరకబట్టే ప్రయత్నం చేయాలని కూడా ఆ సభ్యులైతే సంఘ సభ్యులు కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఇక్కడ
అయితే ఈ దొంగ నోట్లపైన రవీందర్, మహిళా సంఘాలు స్పందించాయా? వాళ్ళు ఏమంటున్నారు?
మహిళా సంఘాలకు సంబంధించి దాదాపు ఒక ఇరవై మంది టీం అయితే మహిళా సంఘాలకు సంబంధించి ఇస్తారు. వాళ్ళకి ఎందుకంటే వడ్డీ లేని రుణం ప్రభుత్వం తరఫున వాళ్ళు పొందుతారు కాబట్టి ప్రతి నెల వాళ్ళు అమౌంట్ అయితే జమ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఆ టీం లీడర్ కు వీళ్ళు డబ్బులు అయితే ఇస్తారు. కాకపోతే ఈ డబ్బులు ఇచ్చే సమయంలో అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు దాదాపు ఒక పది మంది దాకా అక్కడ చిన్న చిన్న షాపులు పెట్టుకొని వాళ్ళు బొమ్మల షాపులు పెట్టుకొని అమ్ముకునే వారే ఉన్నారు. అంటే వాళ్ళకు డబ్బులు ఆ వాళ్ళు ఎవరైనా రాష్ట్రాలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, కొనుగోలు చేసే టైంలో కూడా వీళ్ళకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంట్లో మార్పిడి ఏ విధంగా జరుగుతుందనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే దొంగ నోట్లు ఐదు వందల నోట్లు అనేది మనం గుర్తుపట్టలేము. సేమ్ మనం అది చూసుకోవచ్చు నోటు ఆ ప్రస్తుతానికి మంచి నోటు ఏ విధంగా ఉందో సేమ్ దాని మాదిరిగానే ఉంది. కాబట్టి ఆ మహిళలు కూడా అది గుర్తుపట్టని పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఆ మార్పిడి ఏ విధంగా అవుతుంది, మరి వేరే వాళ్ళు తీసుకువచ్చి ఏమైనా సామాన్ తీసుకువెళ్ళడానికి ఆ విధంగా ఇచ్చి ఈ విధంగా మార్పిడులు చేస్తున్నారు. అంటే ఇవి ఇప్పుడు చాలా మూడోసారి బయటపడడం, ఎందుకంటే ఇవి గుర్తుపట్టని పరిస్థితులు ఉంటున్నాయి. ఇట్లా ఎన్ని చేతులు మారుతున్నాయి, ఇంకా ఏదైనా ముఠా ఈ విధంగా ప్రయత్నాలు చేస్తుందా? ఎందుకంటే ఈ మార్పిడి ప్రయత్నం ఈ షాపులలో చిన్న చిన్న షాపులలో గుర్తుపడ గుర్తుపట్టని పరిస్థితి ఉంటుందనే కోణంలో కూడా ఇటువంటి ఇవి కూడా అక్కడ కనబడుతూ ఉంటాయి. కాబట్టి మహిళా సంఘాల వాళ్ళు కూడా అదే కూడా అదే అంటున్నారు. ఎందుకంటే వచ్చేవారు ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో, మాకు డబ్బులు ఇచ్చి పోతున్నారో, మేము ఇక్కడ అవన్నీ జమ చేసి మేము కట్టుకునేకే కట్టుకుంటున్నాం, కానీ కాకపోతే ఇటువంటి దొంగ నోట్లు రావడం ఏంటనే కోణంలో కూడా వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు సంఘాలకు సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఈ దొంగ నోట్లు అనేవి మాకు గుర్తుపట్టలేం కదా, ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలి, అక్కడ ఉన్న పోలీసు శాఖ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఏవైనా మార్పిడులు జరిగితే వాటిని అరికట్టే దిశగా వెళ్ళాలి, లేదంటే మేము సంపాదించిన సంపాదన అంతా కూడా దీంట్లో పోతే మేము ఏ విధంగా బతకాలనే కోణంలో కూడా సంఘాలకు సంబంధించిన నేతలు వాళ్ళు మహిళలు అయితే కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. చక్రి,
అయితే రవీందర్, వేములవాడలో ఇది మొదటిసారి కాదు, తరచుగా ఈ దొంగ నోట్లు కలకలం సృష్టిస్తున్నాయి. అయితే ఈ దొంగ నోట్ల కలకలం పైన పోలీసుల దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది రవీందర్?
ఎస్, మీరు అన్నట్టుగా ఇది మూడోసారి. అంటే గతంలో కూడా ఇదే విధంగా రావడం జరిగింది. వీళ్ళు పోలీసుల దృష్టికి అయితే తీసుకువెళ్లారు, వెళ్ళలేదు. కాకపోతే ఈసారి మాత్రం పోలీసుల దృష్టికి వెళ్లే విధంగా మాత్రం వీళ్ళు తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ దొంగ నోట్ల కలకలం అనేది ఈ రాజన్న ఆలయం అనేది దాదాపు ఒక దాదాపు కొన్ని వేల మంది సంఖ్యలో భక్తులు రోజువారీగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అంటే ఇక్కడ మార్పిడి చేస్తే ఎవరికి గుర్తుపట్టలేరనే కోణంలో కూడా ముఠా ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఐదు వందల నోట్లు ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా వంద రూపాయలు లేదంటే ఐదు వందల నోట్లే ఉన్నాయి. ఈ రెండు వేల నోట్లు ఇటువంటి లేవు కాబట్టి కంపల్సరీ ఐదు వందల నోట్లను చెలామణి చేస్తే ఇక్కడ ఎవరికి గుర్తు చప్పుడు కాకుండా చేయవచ్చు అనే కోణంలో కూడా ముఠా కూడా ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు దీనిపైన నిఘా పెట్టి ఎక్కడి నుంచి ఏ విధంగా ఈ డబ్బు వస్తుంది, ఏ విధంగా చేతులు మార్పిడి అవుతుంది, ఏ విధంగా వీళ్ళు షాపులలోకి ఇస్తున్నారు, ఎందుకంటే కస్టమర్లకు వచ్చిన వారికి కావచ్చు, వేరే వాళ్ళకి కావచ్చు, ఏ విధంగా వస్తున్నారు ఇస్తున్నారనే కోణంలో మాత్రం పోలీసు ఒక నిఘా పెట్టినట్టయితే ఇటువంటి ప్రాంతంలో దాన్ని నివారించే ప్రయత్నం ఉంటుంది. లేదంటే కంపల్సరీ ఇంకా ఇదే విధంగా ఆ ముందు వాళ్ళు దొంగ నోట్లకు సంబంధించిన వారైతే చలామణి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసు దీనిపైన నిఘా పెట్టి కంపల్సరీ దీన్ని నివారించే దిశగా వెళ్లాలని స్థానికులు కోరుతున్నారు. పోలీసులు కూడా దీన్ని ఒక కేసుగా తీసుకొని దానిపైన దృష్టి పెట్టే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. Chakri.
Right, thank you Ravinder.
కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీ జనసేన అధ్యక్షుడు తాతపూడి గణేష్ నిర్వాకం బట్టబయలింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రెంటల్ అగ్రిమెంట్ చేసుకుని అద్దె సరిగ్గా ఇవ్వడం లేదని ఇంటి యజమాని కైలా వెంకటరత్నారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మానసికంగా తనను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, ఎన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వడం లేదని వాపోయారు. లక్షన్నరకు పైగా అద్దె ఇవ్వాలని తెలిపాడు. pawankalyan అభిమాని కాబట్టే అద్దె ఇచ్చారని, తన బాధ pawankalyan దృష్టికి తీసుకెళ్తానని చెప్పాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే స్వీకరించలేదని, తనకు న్యాయం చేయాలంటూ యజమాని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది నా ఇల్లు అండి. పంటకాల రోడ్లో ఉంటామండి. నేను గ్రౌండ్ ఫ్లోర్ దిగించుకుంటూ పైన ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటానండి. గ్రౌండ్ ఫ్లోర్ అద్దెకి ఇవ్వటాకని నేను రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో టూలెట్ బోర్డు పెట్టానండి. అనుకోకుండా ఒక రోజున తాతపూడి గణేష్ అతను అనే అతను మాకు రెంట్ కావాలి అని వచ్చాయండి. దేనికంటే జనసేన పార్టీ ఆఫీస్ కన్నా అండి. పార్టీ ఆఫీసు, రాజకీయ పార్టీ ఆఫీసు కంటే కష్టం అండి, నేను ఇవ్వలేను అన్నాను. యాక్చువల్గా జనసేన పార్టీ అంటే అభిమానం అయినా సరే రాజకీయ నాయకులు ఎందుకులేని నేను ఇవ్వలేను అన్నానండి ఫస్ట్. లేదు అలా కాదు, అట్లా తేడా రాదండి, మే పార్టీ గురించి తెలుసు కదా మీకు, తేడా రాదు అదేమి, మేమున్నాం, ఆ ఇబ్బంది ఏం కలిగించమంటే సరే. మెయిన్ పార్టీ మీద అభిమానంతో, pawankalyan గారి మీద అభిమానంతో, ఆ పార్టీ మీద అభిమానం లేకపోతే నమ్మకం అంతో ఇస్తాక సిద్ధపడ్డాను నేను. సిద్ధపడిన తర్వాత ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అగ్రిమెంట్ చేసుకున్నామండి. ఇరవై వేలు రెంట్, రెండు నెలలు అడ్వాన్స్ ఇచ్చాయండి. ఫిబ్రవరి నుంచి హ్యాండ్ ఓవర్ తీసుకున్నానండి హౌస్ని. ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలైందండి. మేలో ఎలక్షన్ జరుగుతాయి కదా, క్యాంపెయిన్ మొదలైన తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అయింది. రెంట్ ఇమ్మంటే అప్పటి నుంచే మొదలెట్టాడు. ఎలక్షన్కి వెళ్తున్నామండి, ఖర్చులండి, కాస్త ఈ నెల ఆగండి ఈ నెల ఆగండి అని. ఎలక్షన్ అయిన తర్వాత జూన్లో ఎప్పుడో రెండు నెలలు మూడు నెలలు ఇచ్చాడు. ఆ రోజు నుంచి మొన్న నవంబరు ఏడో తారీఖు, డిసెంబర్ ఏడో తారీఖు ఖాళీ చేసే వరకు ఏ నెల కాదు కదా, ఏ రెండు నెలలు కాదు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఇచ్చుకుంటూ వచ్చారండి నాకు రెంట్. నేను ఫోన్లు చేయటం ఎత్తడు, ఎప్పుడో ఎత్తినా ఇదిగో ఇస్తానంటాడు. మరో పది రోజుల తర్వాత ఫోన్ ఎత్తాడు, ఇంకో రెండు రోజులు ఇస్తానంట అంటే ఆ రెండు రోజులకి ఇవ్వడు. ఇట్లా కొనసాగించుకుపోతాం. ఐదు నెలలు ఆరు నెలలు అయిన తర్వాత నలభై వేలు యాభై వేలు తీసుకొచ్చి చేతిలో పెట్టి అప్పటికి పెండింగ్ ఉంటుంది. ఇంకా ఏమంటే మొత్తం క్లియర్ చేయరు ఏంటంటే ఈ నెలన్నా క్లియర్ చేసి నెల నెల ఇవ్వండి అనేవాడిని. ఈ నెలన్నా క్లియర్ చేసేస్తే వచ్చే నెల నుంచి మీకు తేలిగ్గా ఉంటుంది, చేయండి అంటే చేద్దాం చేద్దాం అంటాం, ఎప్పుడూ లేదు. రాసుకునేటప్పుడు నేను పాతిక వేలు చెప్పానండి. చెబితే ఇరవై వేలు ఇప్పుడు ఇస్తానండి, పార్టీ గెలిస్తే మాత్రం పాతిక వేలు నేను ఇంకో ఐదు వేలు వేసి ఇస్తాను, ఐదు వేలు వేసి ఇస్తాను మీకు గ్యారంటీ అన్నారు. ఇస్తా అన్నారు. జూన్లో అడిగితే పార్టీ గెలిచింది కదా, జూన్లో అడిగితే నేను ఇవ్వలేనండి, చాలా ఖర్చులు అయిపోయినాయి అన్నారు. సరే అని కమిట్ అయ్యాను. ఇక రెంట్ పెండికి సరే సరే ఏనాడు ఇచ్చింది లేదు.